సీఎం రేవంత్ రెడ్డి రియల్ ఎస్టేట్ వ్యాపారులా వ్యవహరిస్తున్నారని మాజీ మంత్రి హరీశ్ రావు అన్నారు. ఇందిరమ్మ పాలన అంటే పేదల ఇళ్లు కూల్చటం, భూములు లాక్కోవడమేనా అని హరీశ్ రావు ప్రశ్నించారు. పేదల భూములు కొల్లగొట్టి కంపెనీలకు అమ్ముకుంటారా అని మండిపడ్డారు. సంగారెడ్డి జిల్లా డప్పూరులో ఫార్మాసిటీ ఏర్పాటుతో భూములు కోల్పోతున్న రైతులతో హరీశ్ రావు సమావేశమయ్యారు. రైతుల పంట పొలాల్ని ఆయన పరిశీలించారు. భూములు కోల్పోతున్న రైతులు హరీశ్ రావుతో మాట్లాడుతూ కన్నీటి పర్యంతమయ్యారు.
బతకాలి, మా పిల్లలకి ఎట్లా చదివించాలి, ఎంత చదివిపిస్తే వినా ఏదో ఎట్లా వ్యవసాయం రాక మా పిల్లలు ఫైనాన్స్ తెచ్చుకొని ట్రాక్టర్ కొట్టుకొని ట్రాక్టర్ నడిపించుకొని బతుకుతున్నాం సార్. రైతులు రైతుల కష్టం అంటే తెలుస్తలేదా సీఎం గారికి? రైతుల బాధ అంటే తెలుస్తలేదా? మా రైతులు పెద్దగా చేస్తే సీఎం కాలేరా? మా కుతికి మీద కాలు పెట్టడానికి కాకపోతే ఓటు వేసిండ్రంటే కుతికి మీద కాలు పెట్టడానికి మీరు గెలిచిండ్రా? మా రైతుల కష్టం మీకు తెలుస్తలేదా? మా రైతులకు బాధ ఎంత అవుతున్నది మీకు తెలుస్తలేదా? మా రైతులది ఎంత అన్నాలం బతుకు చేయకుండి, మా రైతులకు రోడ్డు మీదకి తేకుండి, మా అడవులకు రోడ్డు మీదకి తేకుండి ఎంతో బాధపడి పని చేసుకొని బతుకుతున్నాం సార్. దీని మీద మేము నువ్వు గెలిచినావంటే ఇది తెచ్చినావంటే అడ్డమైన కంపెనీ తెచ్చి మాకు చేస్తామంటే కరెక్ట్ కాదు సార్.
రూపాయి రూపాయి కూలి ఉండంగా నేను కష్టపడి చిల్లర మట్టి కొట్టుకున్నా సార్. నేను ఆ భూమిలో నా రక్తదారం పోసి బావి కొట్టుకున్నా సార్. అలా ఇప్పుడు భూమి పోతున్నదంటే నాకు నిద్ర రాకొచ్చింది. ఆ భూతల్లికి నేను ఎంతో కష్టపడ్డా సార్. నేను చెప్తున్నా, నాకు పానం కలకల కలకల కల అంటున్నది.
ఇవాళ రేవంత్ రెడ్డి ఈడేదో గవర్నమెంట్ భూములు వచ్చి ఉన్నాయని వచ్చినా అంటున్నావు. మరి నువ్వు ఆ రోజు ఏం చెప్పినావు వరంగల్ డిక్లరేషన్ లా? ఓట్ల ముంగట మేము వస్తే గవర్నమెంట్ భూములన్నీ పట్టాలు ఇస్తా అన్నాడు. ఇప్పుడు పట్టాలు ఇస్తా అన్నాడు, గుంజుకుంటున్నాడు. ఇప్పుడు అంటే ఓడ దాటేదాకా ఓడమల్లప్ప, ఓడ దాటాక బోడమల్లప్ప. ఎలక్షన్ల ముంగటనేమో పట్టాలు ఇస్తా, మీకు కూడా పట్ట భూములు చేస్తే గవర్నమెంట్ భూములు మీకు అన్ని హక్కులు ఇస్తా అని వరంగల్లో రాహుల్ గాంధీని తెచ్చి డిక్లరేషన్ చేసిండు. మరి ఆడున్నాడు రాహుల్ గాంధీ? రాహుల్ గాంధీ స్పందించును. ఆ రోజు నీతోనే చెప్పించిండు గవర్నమెంట్ భూములకు పట్టాలు ఇప్పిస్తా అని. నిన్ను నమ్మి ఓట్లేస్తే పట్టాలిచ్చుడు దేవుడు ఎరుగు, ఉన్న భూమి గుంజుకుంటున్నాడు, ఉన్న గోసి గుంజుకునే కాడికి తెచ్చాడు రేవంత్ రెడ్డి. మరి రేవంత్ రెడ్డికి మొట్టికాయలు వేస్తావా? రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్తావా? సర్ది చెప్తావా? చెప్పు గాని మా పేదోళ్ళ భూముల తెరువు రావద్దు అని చెప్పి నేను ఈరోజు రాహుల్ గాంధీ గారిని డిమాండ్ చేస్తా ఉన్నా.